హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. వీడియో పూర్తిగా చూడండి. సూపర్ క్వాలిటీ పిల్లలతో మీ ముందుకు రావడం జరిగిందండి. బాహుబలి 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 పిల్లలండి. ఐదు పిల్లల బ్యాచ్. చాలామంది మనకు కాల్ చేసి అన్న ఓన్లీ పుంజు పిల్లలు కావాలన్నా అని అడుగుతున్నారు. వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుంది వీడియో. చాలామంది ఫోన్ చేశారు మనకి. చాలా తక్కువ బ్యాచ్, సరదాగా ఇంటికి ముందు కొద్ది ప్లేస్లో కొద్ది ప్లేస్లో పెట్టుకోవడానికి సూపర్గా ఉంటాయి. ఐదు పుంజు పిల్లలే, ఐదు పుంజు పిల్లలు. పుంజు పిల్లలు టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీ పుంజు పిల్లలండి. ఫుల్ రిచ్గా ఉంటాయి, ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. అసలు మనం చెప్పడం కాదండి, ఆ బాడీ కట్స్ చూడండి, ఒక్కదాని బాడీ కట్స్ సూపర్గా ఉంటాయి. పిల్లలు వచ్చేసి ఫుల్ డబుల్ బాడీ వచ్చే పిల్లలు. రసంగా ఒకటి, సీతవారు రెండు, ఒకటి అబ్రాసు, ఒకటి తెల్లని పిల్లలండి. ఐదు పిల్లల బ్యాచ్ టూ టాప్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఐదు పిల్లలు కలిపి ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవుద్దండి. పిల్లలైతే యమా ఉంటాయి వరక సూపర్గా ఉంటాయి పిల్లలైతే. మంచి బ్రీడింగ్ క్వాలిటీగా వస్తాయండి పిల్లలైతే. అసలు ప్లేస్లో ఉన్న వాళ్ళకైతే అసలు సూపరు. కొద్దిలో కొద్దిగా హెవీ క్వాలిటీ పెంచుకున్నట్టు ఉంటుంది అనమాట. ప్లేస్లో ఉన్న వాళ్ళకైతే ఎక్కువ పిల్లలు పెంచలేరు కాబట్టి తక్కువలో మంచి పిల్లలు పెంచుకున్నట్టు ఉంటుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.